ముముక్షత్వం అని చెప్పారు. ఇవి ఇవి తెలిసినటువంటి వాడే గురువు దగ్గరికి చేరాడు. అప్పుడు గురువు గారు దగ్గర ఏమన్నాడంటే, శరణాగతుడకు శిష్యుని కరుణామృత దృష్టి చేత గని మోదము ముప్పెరగను మృదు వాక్యములు పరమదయాలుండు భర్త వినుమనన్ సంశయమిక బాధింపదనన్. పరిపూర్ణం ఒకటి, లేనెరుకనేది ఒకటి, పరిపూర్ణ మెరుగులనెరిగి ఎరుకను మాను భర్త వినుమనన్ సంశయమిక బాధింపదనన్. ఆయన వెలుగు మాట్లాడింది. అయితే ఇక్కడ పరిపూర్ణం ఒకటి, లేని ఎరుకనేది ఒకటి. ఎరుకంటే ఏమిటి అంటే ఇందాక నాయన గారు అన్నారు, ఎరుకంటే నేనే అనేటటువంటి వస్తువు. నేను అనేటటువంటి వస్తువు ఎరుకనేటటువంటి తెలియకపోతే పరిపూర్ణ బోధ మనకి తెలియబడదు. కాబట్టి ఈ నేననేటటువంటిది ముందు మనం తెలుసుకోవాలి. ఈ నేననేటటువంటిది ఎన్ని విధాలుగా మనలో ఉన్నది అనేటటువంటిది అంటే ముందు మలిన ఎరుకుగాను, మిశ్రమ ఎరుకుగాను, అఖండ ఎరుకుగాను ఉన్నది. అంటే మలిన ఎరుకంటే ఏమిటి అంటే తల్లిదండ్రులు, భార్య, తనయులు, మిత్రులు, ధనము, సహోదరులు, తనువులైన అష్టపాశములచే అమరి బంధములచే తగిలి ఉన్న నరులు ఈ ధరణియందు అత్త మామలు భావలు అల్లుళ్ళు కోడళ్ళు మరదళ్ళు వదినలు మరుదులనుచు తాపత్రయములచే మత్తులై తిరుగుదురు మందమతులు. ఇది మలిన ఎరుక. అంటే మలిన ఎరుక అంటే ఏమి చెప్పుకున్నాం ఇప్పుడు? ఈ నీ ఈ దేహమే నేనని, ఆ తర్వాత ఈ దేహానికి సంబంధించినటువంటిది తల్లి, తండ్రి, బావ, మనములు, అత్త, మామలు, కోడళ్ళు, ఇవన్నీ సంసారం వల్ల నా ధనము, నా ఆస్తులు, నా పాస్తులు అనేటటువంటి విధానంలో తగులుకునేటటువంటిది ఇది మలిన ఎరుక. మిశ్రమ ఎరుక అంటే ఏమిటి అనేటటువంటిది మనం తెలుసుకుంటే, ఏదైతే ఈ దేహంలో ఉండి నేను ప్రత్యేగాత్మ స్వరూపుడును అని గుర్తెరిగి ఈ సర్వ ప్రపంచాన్ని నా స్వరూపం అనేటటువంటిది తెలుసుకునేటటువంటిది మిశ్రమ ఎరుక. అంటే ఇక్కడ ఏమిటి అర్థం అంటే దేహ సాంఖ్యము, ఇంద్రియ సాంఖ్యము, ఆ తర్వాత జీవుని యొక్క స్థితి, ఆ తర్వాత ప్రాణం యొక్క స్థితి, ఆ తర్వాత ప్రత్యేగాత్మ యొక్క స్థితి.
అంటే దేహ సాంఖ్యం అంటే ఏమిటి అంటే ఈ నరములస్తులు చర్మ నఖరోము మాంసములతో కూడుకునేటటువంటిది ఈ ఇదంతా కూడా దేహ సాంఖ్యం. అయితే ఇంద్రియ సాంఖ్యం అంటే ఏమిటంటే ఆకాశ పంచకం అంతరేంద్రియములు, ప్రాణాలను వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములు ఐదు వైశ్వానర పంచకం, అప్పు పంచకంబు, శబ్ద అప్పు పంచకంబు, శబ్దాదులు ఐదు, కర్మేంద్రియములు ఐదు, కడుపు పంచకంబు, ఇట్లు ఇరవై ఐదు ఇంద్రియములు. ఇవి ఆత్మ కాదని ఇన్నింటిని ఎరిగిన ఎరుకయే ఏదైతే ఎరుగుతున్నదో ఇన్నింటిని ఎరిగిన ఎరుకయే ఇది మిశ్రమ ఎరుక. అయితే ఇక్కడ అఖండ ఎరుక అంటే ఏమిటి అని మనం కానీ గ్రహించినట్లయితే పిండ బ్రహ్మాండములు రెండు, రెండింటిలో రెండు ఆముల ఖండముల నాలుగు గోడి అఖండంగా ఎరుకు రూపు గనరా నా తండ్రి. ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. అంటే పిండ బ్రహ్మాండములు, ఇప్పుడు పిండాండము అని చెప్పుకున్నాము. బ్రహ్మాండమును కూడా ఈ సర్వమండలాకారమైనటువంటిది ఏదైతే నడుపుతుందో అది ఈశ్వరధనం అని. ఈ పిండ బ్రహ్మాండములు రెండింటిని అతీతమైనటువంటి అఖండ స్వరూపమై ఏది అన్నదో అది అఖండ ఎరుక. దానికే భద్రాద్రి రామశతకంలో ఆరో పద్యంలో చెప్తాడు, నిత్య నిరాకార నిరుప్రదవ కండ నిర్మల నిర్గుణ నిష్కలంక నిష్కర్మ నిష్క్రియ నిస్సంగ నిర్ద్వంద్వ నిరుపమ నిరేంద్ర నిర్వికల్ప నిష్ప్రపంచ వ్యయ నిశ్చల నిశ్శబ్ద నిర్వచనానంద నిర్వికార నిర్విశేషాచింత్య నిరతిశయానంద స్వస్వరూపము నిస్సంశయముగను వారి శాసన కైలాస వాస వాదులకునైన వర్ణింపనలవి కాదు రమ్య గుణధామ భద్రాది రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. అఖండ ఎరుకంటే అర్థం ఏంటన్నాడు, వారి శాసన కైలాస వాసవాదులకైనా నా స్వరూపము తెలుసుకోవడానికి ప్రయత్నించేటటువంటి వారు చాలా మంది ఉన్నారు. అందుకుంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అంటాడు, మనుష్యానాం సహస్రేషు కచ్చిత్ సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చన్ మాం వేత్తి తత్వత అంటాడు. అంటే వేల కొలది మందులలో ఏ ఒక్కనొకడు మాత్రమే జ్ఞానశక్తి నుండి ప్రయత్నిస్తాడు దైవతత్వాన్ని తెలుసుకోలేడు తెలుసుకోవాలని. కొంత దూరం ప్రయత్నించిన తర్వాత అది అక్కడ బంద్ చేసేస్తాడు, అక్కడికి వెళ్ళడు. అలాంటి ఈ జ్ఞానశక్తి నుండి ప్రయత్నించిన వేల కొలది మందుల్లో ఏ ఒక్కనొకడు మాత్రమే నా స్వరూపాన్ని తెలుసుకుంటాడు. ఏమని తెలుసుకుంటాడు? ఈ సర్వ ప్రపంచానికి అధిష్టానమైన చైతన్య బ్రహ్మం ఏదున్నదో దాని వలన ఇదంతా నడుస్తుందని తెలుసుకుంటాడు. కానీ అక్కడ కూడా ఆయన దాన్ని పొందలేడు. ఇంకా అక్క అలాంటి వాళ్ళు వేల కొలది మందులలో ఏ ఒకనొకడు మాత్రమే నన్ను యథార్థముగా పొందుతాడని చెప్తాడు. అదే భగవద్గీతలో అంటాడు, ప్రజాహోతి యథా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యో ఆత్మనా తుష్టతే స్థిత ప్రజ్ఞ తదా ఉచ్యతే అంటాడు. అంటే కామ సంకల్ప కోరికలు అన్నటువంటివి అన్నింటినీ విడిచిపెట్టి యథా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ మనసు నుండి సర్వము కూడా విడిచిపెట్టి తీసివేసి ఆత్మన్యో ఆత్మనా తుష్టతి, తన యందే తాను రమించినటువంటి వాడే నన్ను యథార్థముగా పొందుతాడంటాడు. అటువంటి స్వరూపమే అఖండ స్వరూపము, అదే స్వస్వరూపము, అదే గురుస్వరూపము, అదే నీ స్వరూ నీ స్వస్వరూపం అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పుడైతే నీ స్వస్వరూపాన్ని నీవు చక్కగా తెలుసుకున్నావో, తెలుసుకునేటప్పుడే నీవు అప్పుడు పరిపూర్ణ భావానికి అర్హుడవుతావు. లేకపోతే మనం పరిపూర్ణ భావం పరిపూర్ణం అనుకోవడమే తప్పించి, పెద్దలు చెప్పినటువంటి విషయాలు మనము వినడమే తప్పించి పరిపూర్ణం అంటే ఏమిటో ఎరుకంటే ఏమిటో తెలియదు. కాబట్టి ఈ పిండ బ్రహ్మాండ విచారణ అనేటటువంటి చక్కగా చేసి దేహ సాంఖ్యము ఇక్కడ అంటే ఈ దేహ సాంఖ్యంలో ఉండేటటువంటిది ఏమిటి అన్న మనం తెలుసుకుంటే పంచభూతములతో కూడుకునేటటువంటిదే ఈ దేహము, పంచ తన్మాత్రలతో కూడుకునేటటువంటిదే ఇంద్రియాలు, పంచశక్తులతో కూడుకునేటటువంటిదే జీవుడు. అయితే పంచశక్తులతో కూడుకునేటటువంటి జీవుడు అంటే అర్థం ఏమిటి? ఏ పరాశక్తి అయితే ఉన్నదో ఆ పరాశక్తి అంతరేంద్రియులకి శక్తినిచ్చి మనసు జ్ఞానం చేత ఎరిగే జ్ఞానాన్ని ఇచ్చి మనసు చేత సంకల్ప వికల్పాలు చేయిస్తూ, అలాగే జ్ఞా మనసు చేత సంకల్ప బుద్ధి చేత నిశ్చయించుచు, చిత్తము చేత చింతించుచు, అహంకారం చేత అభిమానం పడించినట్టు చేసేటటువంటిదే పరాశక్తి. అలాగే సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు అనేటటువంటి ఈ ఐదు వాయువులు కూడా శక్తినిచ్చేటటువంటిది ఆదిశక్తి. సమానం చేత మనం తినేటటువంటి భక్ష్య భోజనాలు అన్నీ కూడా జీర్ణం చేయించేటటువంటిది ఆదిశక్తి. అలాగే వ్యానవాయువు చేత దేహ సర్వాంగము నిండి శీతోష్ణములు అందించేటటువంటిది కూడా ఆదిశక్తి. అలాగే ఉదానం చేత ఇప్పుడు నాతో పలికించినటువంటిది కూడా ఆదిశక్తి, నాతో మింగేటించేటువంటిది ఆదిశక్తి. ఇది ఉదా ఉదార వాయువు. అలాగే ప్రాణవాయువు ఏదైతే దినమునకు ఇరవై ఒక వెయ్యి ఆరు నూరు అంశాలు ఏదైతే జపం జరుగుతున్నదో ఆ జపాన్ని చేయించినటువంటిది కూడా ఆదిశక్తి. అలాగే మనలో ఉండేటటువంటి కల్మాశాన్నల్లా మలమూత్రాలల్లా బయటికి పంపించేటటువంటిది కూడా ఆదిశక్తి. అలాగే శరణేంద్రియంతో శబ్దం వినేటటువంటిది జ్ఞానశక్తి, చర్మేంద్రియం ద్వారా దృశ్యం ఎరిగేటటువంటిది జ్ఞానశక్తి, చక్షురేంద్రియం ద్వారా వీక్షించు రూపంలో రూఢిగా జిహ్వచే రుచులు నరిగి ఇవన్నీ ఇది కూడా జ్ఞానశక్తి. ఇది జ్ఞానశక్తి. ఇక్కడ ఇచ్ఛాశక్తి అంటే శబ్ద స్పర్శ రూప రసగంధములకు శబ్ద శక్తినిచ్చేటటువంటిది కూడా ఇచ్ఛాశక్తి. అలాగే వాక్కు పాని పాదము గుహ్యము గుదము వీటి కూడా శక్తి నుంచి వాక్కు చేత మాట్లాడించేటటువంటి, చేతుల చేత దానములు ఇచ్చిపుచ్చుకునేటటువంటి చేసేటటువంటిది, అలాగే పాదముల చేత గమనాగమనములు చేసేటటువంటిది, గుహ్యము చేత ఆనందించేటటువంటిది, గుదము చేత కర్మలు చేసేటటువంటిది కూడా ఇది కూడా క్రియాశక్తి. కాబట్టి ఇట్లాంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఇది జీవుడు. దీన్ని ఇవన్నింటినీ కలిపి ఈ సంసారం అన్న వ్యవహారం నందు తగులుకొని ఇదే నా సంసారం అని, ఇదే నా శాశ్వతమైనటువంటి జీవితం అని ఆ జీవుడు నేను జీవుడు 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 తప్పించినటువంటిది ఇది జీవుడు. ఇది పంచశక్తులతో తయారైనటువంటి. అట్లాగే ప్రాణం అంటే ఏమిటి అంటే పంచబీజములతో అంబీజము, రంబీజము, అంబీజము, రంబీజము, ఎంబీజము, రంబీజము, వంబీజము, లంబీజము, ఈ పంచశక్తి ఈ పంచబీజములతో మనకి ప్రాణాశక్తి అనేటటువంటిది శక్తినిచ్చేటటువంటిది కూడా ఇది. అలాగే పంచాది దేవతలు సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ, ఈ ఐదుగురు దేవతల చేత మనకి ప్రత్యేక ఇప్పుడు సబ్జెక్ట్ చెప్పాలంటే మనకి టైము చాలదు కాబట్టి ఈ ఈ పంచ అధిదేవతలతో ప్రత్యేగాత్మ అనేటువంటి మనలో ఏదైతే ఏ ఆత్మ అయితే ఉన్నదో ఇన్నింటి నెరిగిన ఎరుకే పరమాత్మ అంటున్నాం కదా, ఈ ఎరుకే ప్రత్యేగాత్మని మనలో భూమధ్య స్థానంలో ఉండే జ్ఞాన స్వరూపమని. అందుకనే దీనికే మనకి ఎరుకన్నును మరుపన్నును ఎరుకకు ఎరుకన్నును దేహి అన్న కృతుకు సాక్షి అన్న మాయ అన్న స్మరణ అన్న ద్రష్ట అన్న చూడు మొక్కటిగా, ఇది లేకుంటే చూడమొక్కటిగా. కాబట్టి ఇదే ఎరుకు కాబట్టి ఇదే ప్రత్యేగాత్మ కాబట్టి ఇట్లాంటి ఈ విధానాన్ని ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో అప్పుడు నీ స్వస్వరూపం నీకు చక్కగా అర్థమవుతుంది. ఎప్పుడైతే నీ స్వస్వరూపం నీకు చక్కగా అర్థమైందో అప్పుడు నీకు పరిపూర్ణ బోధకి నీవు అర్హుడు. లేకపోతే మొదలచ్చలము నిర్గించుదా విదితముగా లేని ఎరుక వివరింతు తొదరి ఎరుకను విడిపించుదా అని వచ్చినట్టు ముందు మూడు ద్వాదశ షోడశ పంచదశలు ఇస్తే ఇదే ఆయన పరిపూర్ణ చూడు అంటే ఏమని అర్థం అవుద్దా? ఏం అర్థం కాదు. ముందు సాంఖ్యతారక గమనస్కాలు ఇవన్నీ చక్కగా వివరణ చేయాలి, శిష్యుడికి చక్కగా చెప్పాలి. ముందు ద్వాదశ పరిపూర్ణ రా ఎరుకంటే ఏంటలేదు. నాకు ఒక గురువు ఉన్నాడు, ముందు ద్వాదశ షోడశ పంచదశ ఇచ్చేసి నాయన ఏం లేదురా నువ్వు పుట్టలేదురా అంతే అయిపోయిందా? అవును కదా. అన్నీ చెప్పాలి. చెప్పి ఈ పరిపూర్ణ బోధ యొక్క రహస్యాన్ని చక్కగా చెప్పి, ఈ ఎరుక యొక్క రహస్యాన్ని చెప్పి అప్పుడు పరిపూర్ణ బోధ, పరిపూర్ణ బోధ అంటే ఎట్లాంటిది అని అడిగేటప్పుడు ఎంతెంతని అనరానిది, వింతలు చేయనది, ఎన్ని విధములుగైనా చింతలేరుగనది బయలు, ఎంతని వినిపించు వృధగా తెలుపుట వినుట పెద్ద కథగా. రా ఎంత అంతని అనరానిది, వింత చేయనది, ఎన్ని విధములైనా చింతలేరుగనది, ఎంతని వినిపించు. దానికి తాడు తాడేసి కొనడానికి లేకపోతే ఉన్నదా, లేదా ఆకాశంలాగా నలభై కోట్లు విస్తీర్ణం కలదా, లేదా వాయువులాగా ముప్పై కోట్లు విస్తీర్ణం కలదా, లేదా అగ్నిలాగా ఇరవై కోట్లు విస్తీర్ణం కలదా, లేకపోతే జలంలాగా పది కోట్లు విస్తీర్ణం కలదా, లేదా భూమిలాగా ఒక కోటి విస్తీర్ణం కలదా? అది విస్తీర్ణం కాదు కదా, అది కొలతకు అందదు కదా. పరిపూర్ణం అది గురు సూచనలు ఎవరైతే ఎరుగుతారో, గురు సూచన అనేటటువంటి ఎవరైతే ఈ సాంఖ్య తారక అన్వాసంలో తెలుసుకొని గురు సూచన పొందుతారో వారికి పరిపూర్ణం అంటే ఏమిటో, ఎరుక అనేటటువంటిది ఏమిటో చక్కగా కులంకషంగా తెలియబడుతుంది. అట్లాంటి విధానాన్ని మనం చక్కగా తెలుసుకున్నట్లుగైతే మనకి పరిపూర్ణ బోధ తెలియబడుతుంది. అట్లా ఎప్పుడైతే పరిపూర్ణాన్ని మనం దర్శనం చేశామో అప్పుడేమవుతుంది? కృష్ణ భగవానుడు అంటాడు, ఎరుకని కలలోపల నేను అరుదెంచిది, మీరు ఎట్లా అరుదెంచితిరి? ఎరుకు జన నేను మీరు ఎరుకుతో తినువారుల మనసు ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగి వరకు గురు బోధించడం మేలుకు నరులార చేకుంటే ఎరుకనే కలజోలి ఎరుగున్న మీరు. చక్కనైనటువంటి కందార్థం మనకు చెప్పాడు. కానీ ఎరుకనే కలజోలు, ఎరుకనే కలలోపలే మనం వచ్చాం. మనం ఎరుకనే కలలోపల నేను అరుదెంచింది, మీరు ఎట్లా అరుదెంచింది? ఎరుక జన నేను మీరు ఎరుకుతో తినువారు. ఎరుకు పోయిందంటే ఈ మొత్తం అంతా కూడా పోయినప్పుడు, అప్పుడు నేను పోయిన తర్వాత మీరు ఉన్నారని భ్రమించడం అది అబద్ధం. నేనే లేనప్పుడు సర్పం ఉన్నదని అది అనుకోవడము అది అబద్ధం. కాబట్టి ఎరుకుతో తినువారు నుంచి ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగే వరకు గురు బోధించని మేలుగా మంచి మంచి పెట్టించాడు. ఇక్కడ ఎక్కడ తెలియబడుతుంది ఇది? గురు బోధించని మేలుగా నరులార చేకుంటే ఎరుకనే కలజోలి ఎరుగుంటే నిలువదు. అందుకనే ఇక్కడ ఏమంటాడు గురురాష్ట్రంలో తతక్యం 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 అంటాడు. అంటే కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవం సర్వమేతద్విజ్ఞాతం గురోరంగ్రి పద్మే మనశ్చైన లగ్నం తతక్యం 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 తతక్యం. అంటే అర్థమైంది ఇక్కడ కలత్రం, కలత్రం అంటే భార్య, శశిదేవి లాంటి భార్య ఉన్నా, పుత్రం నవమన్మధుడు లాంటి పుత్రులు కానీ లేకపోతే ప్రహ్లాదుడు లాంటి పుత్రులు ఉన్నా ఏం ప్రయోజనం లేదంటాడు. కలత్రం పుత్రం ధనం, కుబేరుడంత ధనం నీకున్నా ఏం ప్రయోజనం లేదంటాడు. కలత్రం పుత్రం ధనం పౌత్రం మనవలున్నా ఏ ఇదంతా ఇండియాలో నీ సంతానమైనా నీ బంధువులైనా సరే ఏం ప్రయోజనం లేదురా నాయన. కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం సర్వం బాంధవం, ఇదంతా కూడా ఇదంతా నాశనం నాశనమే నాయన, ఏది కూడా నీ వెనకొచ్చినటువంటిది కాదు. గురురంగ్రి పద్మే మనచ్చైన లగ్నం, గురువు పాదాలు ఎందు కానీ మనసు కానీ నువ్వు పెట్టుకుంటే నీకు ఈ సంసారం అనే ఇప్పుడు సముద్రం ఉన్నది, సముద్రం ఉన్నది, సముద్రంలో మనం వెళ్ళాలి, ఏ అంటే మనకు ఆ వాడ అవసరం, మీ అందరికి చాలా మందికి తెలుసు. లేకపోతే నడుచుకుని వెళ్ళగలమా? కొద్దిగా వెళ్తే మునిగిపోతాం. కాబట్టి ఇలాంటి సముద్రాలను ఎన్ని సముద్రాలన్నీ దాటించడానికి నా నావ ఎలాంటి అవసరమో అలాంటి ఈ భవసాగరం అనే నాయన గారు ఫస్ట్ ఇచ్చారు మనకి. ఈ జనన మరణాలు అనేటటువంటి ప్రవాహ ప్రవాహాన్ని దాటించాలంటే గురువు ఒక్కడే శరణ్యం. జై బోలో సద్గురు మహారాజుకి.